అట్లత్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్. అట్లతద్ది అనేది మన తెలుగువారికి చాలా ప్రత్యేకమైన నోమండి. తెలంగాణలో బతుకమ్మ ఎలా చేసుకుంటారో మన ఆంధ్రాలో అట్లతద్ది నోము అలాగా. Hey guys, welcome back to our channel SaiBhaskar Vlogs. అట్లతద్ది వాయినాలు నాకైతే చాలా బాగా జరిగినాయండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ అట్లతద్ది వాయినాలకి ముందు రోజు నేనైతే గోరింటాకైతే పెట్టుకున్నాను. పొద్దున్నే ముత్తైదులతో కలిసి భోజనాలు అయితే పూర్తి చేసుకుని మేము పనులు అయితే స్టార్ట్ చేసేసాము. ఈ అట్లు వాయినాలు పదకొండు పదకొండు వేయాలంటే అండి, పదకొండు పదకొండు వాయినాలు వేయాలంట. సో నేనైతే ఇక్కడ వేస్తున్నాను. ఈ అట్లు అనేవి చినగకుండా మధ్యలో ఎలాంటి చిరుగులు రాకుండా వేయాలంట, చాలా జాగ్రత్తగా వేయాలి. అలాగే ఇక్కడ నానమ్మగారు తోరణాలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఇది చాలా కొంచెం కష్టంతో ఉన్న ప్రాసెస్ అండి తోరణాలు కట్టడం అనేది. ఒక మనిషిని అయితే దానికి పెట్టేసేయాలంట. ఈ అట్లు వాయినాలు అయితే నేను ఆరు వాయినాల దాకా వేయగలిగాను. ఇంకా కత్మేది మా అత్తయ్య గారు అయితే వేసేసారు. ఇక్కడ తోరణాలు అయితే సిద్ధం చేస్తున్నారు. మా పనులు మూడింటికల్లా అయితే కంప్లీట్ చేసేసామండి. ఇంకా నీరసం వచ్చేసి ఇలా కూర్చుండిపోయాను. మా ఆయన వీడియో తీస్తున్నాడు. నా గోరింటాకు ఎలా పండింది అయితే చెప్పండి. చాలా అయితే చాలా బాగా పండింది కదండి. ఇంకా మా హస్బెండ్
ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా వెళ్ళి హెల్ప్ చేయొచ్చుగా.
పోలైతే లేదంటే నేనే చేసేవాడిని.
మా హస్బెండ్తో అలా ఫన్ చేస్తూ ఇలా కూర్చుని నేచర్ని అయితే చూస్తూ అలా ఎంజాయ్ చేస్తున్నాను. చల్లటి గాలి అయితే వస్తుంది. ఈ ఊరైతే నాకు చాలా బాగా నచ్చింది. చుట్టూ పల్లెటూరు వాతావరణము. గౌరమ్మలకైతే పసుపు కుంకుమ బట్టలతో ఇలా అలంకరించుకుని ఈవినింగ్ స్నానం చేసి రెడీ అవ్వాలి అని చెప్పేసి అన్నారు. అందుకోసం ఊరిలో ఉన్న చెరువు దగ్గరికి అయితే వెళ్ళాము.
ఎక్కుటేస్తున్నాయి.
ఏంటి అయ్యి? అయ్యేం కాదు, మంచి అవి కొడతాయి.
దిగలా
నువ్వైతే చెయ్య.
నేనంతే దిగుదామనే వచ్చే చేద్దామని.
నువ్వు పెట్టి చెయ్య.
కొడుతున్నాయా?
ఉమ్.
జల్లలు అయిపో మా చేపలు. ఆ బట్టలు పిండినప్పుడు చంపేస్తాము కానీ
ఇంకా మరి ఇంకే.
ఇక్కడ చేపలు అయితే చాలా బాగా కుట్టేస్తున్నాయండి.
మళ్ళీ ఇంటికాడ తినే కూడా
ఇంకా స్నానం అది పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నామండి. పూజ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. పూజలో ప్రతి ఒక్కటి ఏది మిస్ కాకుండా ప్రతి ఒక్కటి అమర్చి మంచిగా జరిగిందండి. పూజ అనేది నాకు బాగా నచ్చింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం త్వర్తే న పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. అర్థంత్వా సత్యేన పరిషించామి. రాత్రి సమయంలో పూజ చేసుకుంటారు కాబట్టి అర్థంత్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతి.
మాటకి తీసుకున్నానమ్మా వాయన.
ఎందుకు నవ్వుతావే?
పైన నీ కాలు పెట్టు, కుడి కాలు పెట్టు. ఇప్పుడు మోకాలు మీద చెంబు పెట్టు, దాని మీద
వైద్యం పెట్టు.
మెల్లిగా పట్టుకునేవాళ్ళు పట్టుకోండి. ఇప్పుడు అందుకునేవాళ్ళు ఎట్ట అందుకో,
ఈ ప్లేట్ పట్టుకుంటారు అలా.
అట్ట పట్టుకో.
పట్టుకో, లేకు లేవక్క నువ్వు
లేగాలంటే కష్టం.
ఎట్ట కొట్ట ఒకసారి లేవాలిగా.
ఒకసారి లేచి కూర్చోండి. మళ్ళీ నిన్ను లాభం.
కుర్చీలో కూర్చో పెద్దమ్మ, కింద కూర్చో.
నేను అసలు కింద కూర్చోను.
దీనిలో పెట్టాలా?
పెట్టుకో. ఇప్పుడు అది పెట్టుకో, మెల్లిగా పట్టుకో. నువ్వు పట్టుకో మరి రాజు.
ఇందమ్మ వాయనం.
ఇచ్చానమ్మా ఇచ్చానమ్మా ఆయన అన్నాడు.
ఇస్తునమ్మ వాయనం.
అందుకోమ్మ వాయనం.
అనుకో
నువ్వు పడమా.
మాట రావట్లేదే.
ఇస్తునమ్మ వాయనం.
ముమ్మాటికి తీసుకున్నాను అక్క అని చెప్పుకోక.
అది అయిపోయిందమ్మా. పెద్దమ్మ కంగారు పడిపోతుంది.
పెద్దమ్మ కూకోలేదు లేవే, ఉండలేవు అంట.
అటేపునే అందుకోవాలి, అటేపునే అందరూ.
పెద్ద వయసు వచ్చేసి ఉండలేనమ్మా. అందుకు కూర్చో దాని మీద.
సంపూర్ణ అందుకో రెండు ఆయనాలు.
నడువులేదు ముందు.
కూర్చో కూర్చో.
ఇస్తునమ్మ వాయనం.
మామ లేకపోతే నువ్వు కింద కూర్చో, కూర్చోడమే. అందుకోమ్మ వాయనం.
అందుకో అమ్మ వాయనం.
అందుకున్నానమ్మా వాయనం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి తీసుకున్నానమ్మ వాయనం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయనం.
ముమ్మాటి తీసుకున్నానమ్మా, అందుకున్నానమ్మా వాయనం. మీ అత్తయ్య
పెట్టాను, పెట్టానమ్మా.
ఏం చేస్తాను చూద్దాం, ఏమైంది?
అంటానమ్మా, మామ కనపడతా.
చోటు వచ్చింది దానికి.
ఇస్తునమ్మ వాయనం.
ఏమమ్మా ఆయన.
తీసుకున్నానమ్మ వాయనం అనవే.
అందుకున్నానమ్మాను.
అమ్ము నాయన.
అందుకున్నానమ్మా ఆయన ఆయన.
ముందు తను అన్నేవాళ్ళు మీరు అనేసేస్తున్నారు ముందు.
అందుకోమ్మ వాయనం.
అందుకో అమ్మ వాయనం.
అందుకున్నానమ్మా వాయనం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి
ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయనం.
ముమ్మాటికి అది తీసుకున్నానమ్మా వాయనం.
ఆ, ఏరే పెట్టండి.
అవన్నీ ఏరే పెట్టమ్మా.
ఇస్తునమ్మ వాయనం.
తీసుకున్నానమ్మ వాయనం.
అందుకో అమ్మ వాయనం.
అందుకున్నానమ్మ వాయనం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయనం.
గౌరీ పార్వతీదేవి తీసుకున్నానమ్మ వాయనం.
అట్లా అనాలి.
మెండుగా.
ఇంకోటి అవసరం లేదా?
ఇంకో తర్వాత అందుకో, నువ్వు అందుకోండి.
ఇంకోటి అందుకు.
మీరు అందుకునే వాళ్ళు ఇంకా ఉన్నారుగా.
అందుకునే వాళ్ళు అందుకోండి అమ్మాయి.
ఇస్తున్నమ్మ వాయనం.
ఇందమ్మ.
ఇందమ్మ.
తీసుకున్నానమ్మా ఆయన వాళ్ళు.
ఏంటి మరి అన్ని
అట్లా అనమంటున్నా నేను.
అనమంటున్నావా?
ఆ పిల్లని అంటుంది కానీ మీరు అనంటే సరిపోయింది.
చెప్పే చూస్తుంది, నువ్వు చెప్పు, కన్ఫ్యూజ్ చేయమాక. అందుకమ్మ వాయినం.
అందుకో అమ్మ వాయనం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయినం.
గౌరీ పార్వతీదేవి ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయనం.
ఆ చెంబు మీద పై చెంగు పెట్టారా?
ఆ.
ఆ, అది అది రామ్మా శిరీష రారా.
ఆ, పెట్టింది పెట్టింది.
పై చెంగు ఉండాలి.
కానీ ఇంకోటి అందుకో.
ఆ, వస్తుంది.
పై చెంగు పెట్టు. ఇంకా పెట్టగా పై పెట్టు పైకి
తమలపాకు పెట్టాములే, పెట్టాము
అయినా పెట్టింది అది
తగ్గు
దాంట్లో
చెప్పు.
అది.
చెంబులో.
పెట్టారు.
ఆ, పట్టుకోండి ఇంకా.
ఆ,
అప్పుడను ఇచ్చానమ్మా ఆయన అని అందుకున్నానమ్మా ఆయన వాళ్ళు అంటారు.
ఆ, నువ్వు ఇస్తున్నమ్మ, నువ్వు ఇస్తున్నమ్మ ఆయన వాళ్ళు.
అయిపోయినా చెప్పవే.
ఇస్తున్నమ్మ వాయనం.
ఇందమ్మ వాయనం అంటే తేవమ్మ వాయనం అంట. ముమ్మాటి గౌరీ పార్వతీదేవి ఇచ్చానమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నానమ్మ వాయనం.
అందుకో అమ్మ వాయనం.
అందుకున్నానమ్మ వాయనం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయినం.
గౌరీ పార్వతీదేవికి ముమ్మాటికి తీర్చుకున్నానమ్మ వాయనం.
ముమ్మాటికి తీసుకున్నానమ్మ వాయనం.
అది.
ఇలా హ్యాపీ హ్యాపీగా నా అట్లతద్ది వాయినాలు అయితే తీరిపోయినాయండి. ఇంకా లాస్ట్లో భోజనాలు అయితే ముత్తైదులతో కలిసి చేసేసాను. నా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ మాత్రం మర్చిపోకండి. Thank you.